నా పేరు పార్వతమ్మ. నేను చదువుకోలేదు. మా పిల్లల చదువంటే మాకు తలకు మించిన భారమై ఇప్పటిదాకా బడివైపు చూసిందే లేదు. కూలి పనులకెళ్లే మాకు మా పిల్లల్ని చదివించాలంటే మా స్తోమతకు మించి చాలా కష్టం. అందుకే మా పిల్లల్ని కూడా మేము పనులకు తీసుకెళ్లేవాళ్ళం. అప్పట్లో ఏ ప్రభుత్వం కూడా మా పిల్లల గురించి కనీసం ఆలోచించనే లేదు. ఇదంతా గతం. కాని ఇప్పుడు సీకట్లో సిరుదీపంలా జగనన్న వల్ల మాకు కొండంత ధైర్యం వచ్చింది. మా ఆశలకు రెక్కలొచ్చాయి. మాలాంటి ఎందరో పేదల బతుకులకు భరోసా దొరికినట్లయింది. మా తరవంటే చదువు లేకుండానే జీవితం సాగిపోయింది. కాని ఇప్పుడు మా పిల్లలకు చదువుకునేందుకు జగనన్న తీసుకొచ్చిన అనేక పథకాలు మా పిల్లలకు బంగారు భవిష్యత్తు దొరుకుతుందని నమ్మకం కలిగింది. ఎక్కడా పైసా ఖర్చు లేకుండా ఫీజు రియంబర్స్మెంటు, విద్యా దీవెనతో పాటు విదేశీ విద్యా దీవెనతో మా పిల్లలు గొప్ప గొప్ప చదువులు చదువుకునేందుకు ఎంతో తోడ్పాటునందిస్తున్నారు. ఇప్పుడు మా జీవితంతో పాటు మా పిల్లల భవిష్యత్తుకు భరోసా దొరికినట్లయింది. ఇంతకంటే మాకింకేం కావాలి? అడక్కముందే అన్నీ ఇస్తున్న జగనన్న ప్రభుత్వం తోడుంటే అదే చాలు. మాలాంటి కుటుంబాలు సంతోషంగా ఉంటాయి.